RTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. మేషరాశి నుండి మీనరాశి వరకు గోచారపరంగా ఉన్నటువంటి మాస ఫలితాలకి సంబంధించినటువంటి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఆగస్టు మాసం 2024 సంవత్సరం గోచారపరంగా మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ రకమైనటువంటి రాశి ఫలితాలు ఉన్నాయి. ఈ మాసం గ్రహగతులను పరిశీలించగా వృషభ రాశిలో గురు కుజుల సంచారం, కర్కాటక రాశిలో రవి, సింహరాశిలో బుధ శుక్రుల సంచారం, కన్యలో కేతువు, మీనంలో రాహు, ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉండడం, శని కుంభరాశిలో సంచరించడం చేత ఈ గ్రహస్థితి పరంగా ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి వారికి ఆగస్టు మాసం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మేషరాశి వారికి ఈ మాసం విశేషించి వాక్ స్థానంలో గురు కుజుల సంచారం, లాభస్థానంలో శని అనుకూలంగా సంచరించడం. ఇక మేషరాశి వారికి నాలుగో స్థానంలో రవి, పంచమంలో బుధ శుక్రులు అనుకూలంగా వ్యవహరించడం చేత, రాహుకేతువుల అనుకూల ప్రభావం చేత ఈ మాసం మీకు అనుకూలమైనటువంటి మాసంగా ఉన్నది. మేషరాశి వారు కొంత వాక్ స్థానంలో గురుకుజుల ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలకి, గొడవలకి మాత్రం దూరంగా ఉండాలి. మేషరాశి వారికి విశేషంగా ఈ మాసంలో కొంత లేనిపోని వాగ్వివాదాలు అధికంగా అయ్యేటువంటి స్థితి కనబడుతుంది. మేషరాశి ఉద్యోగస్తులకి ఈ మాసం విశేషించి సత్ఫలితాలు, లాభాలు ఇచ్చేటువంటి మాసం. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతంగా వస్తుంది, ఉద్యోగ లాభం ఉన్నది. ఇక మేషరాశి వ్యాపారస్తులకి ఈ మాసం శుభ ఫలితాలు, లాభదాయకంతో కూడినటువంటి ఫలితాలు కనబడబోతున్నాయి. ఇక మేషరాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కోపావేశాలు తగ్గించుకోవాలని సూచిస్తున్నాను. మేషరాశి విద్యార్థులకి ఈ మాసం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది, కలిసి వస్తుంది. మొత్తం మీద ఆగస్టు 2024 మేషరాశి వారికి శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇచ్చేటువంటి మాసం అని తెలియజేస్తూ, మేషరాశి వారి ఈ వారం మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే మేషరాశి వారు దుర్గాదేవిని పూజించడం, సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించడం, అలాగే మేషరాశి వారు విశేషించి మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర ఆలయానికి వెళ్ళి అభిషేకం వంటివి చేసుకోవడం, సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తుంది. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఆర్టీవీ ప్రేక్షకులకి ఆగస్టు మాసం 2024 సంవత్సరం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు మీకు అందించాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.